pakistan సౌదీ అరేబియా మధ్య వ్యూహాత్మక పరస్పర రక్షణ ఒప్పందం SMDA కుదిరిన విషయం తెలిసిందే. ఇది నాటోలోని ఆర్టికల్ 5 లాంటి ఒప్పందం. ఎవరిపై ఎవరు దాడి చేసినా రెండు దేశాలపై జరిగినట్టే. ఉదాహరణకు భవిష్యత్తులో ఆపరేషన్ సింధూర్ లాంటి సందర్భాల్లో పాకిస్తాన్ కు సౌదీ అరేబియా సహాయం చేయాల్సిన పరిస్థితి తలెత్తుతోంది. ఆ ఒప్పందం ఫలితాలు ఎలా ఉండవచ్చనే దాని మీద భారత్ అధ్యయనం చేస్తోంది. మొత్తం మీద ఈ పరిణామం అటు మధ్యప్రాచ్యంలో ఇటు దక్షిణాసియాలో మిలిటరీ సమీకరణాలపై ప్రభావం చూపనుంది. ఇక ఈ ఒప్పందం ద్వారా సౌదీ అరేబియా అణు సంపత్తిని సమకూర్చుకునే అవకాశం ఉందని రక్షణ రంగ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. భవిష్యత్తులో తనకు అవసరమైతే పాక్ నుంచి అణ్వాయుధాలను పొందేలా సౌదీకి రహస్య ఒప్పందం ఉందన్న ఊహాగానాలు ఈనాటివి కావు. 2003లో అప్పటి సౌదీ యువరాజు అబ్దుల్లా పాక్ పర్యటన సందర్భంగా ఇరు దేశాల మధ్య రహస్య అణు ఒప్పందంపై చర్చలు సాగినట్టు పాక్ వర్గాలు 2003లో వెల్లడించాయి. సౌదీకి పాక్ అణ్వాయుధాలు బదులుగా పాక్ సౌదీ చమురు ఆ చర్చల ప్రధాన అంశమని నాడు వార్తలు వెలువడ్డాయి. అయితే తమ మధ్య ఎలాంటి ఒప్పందం ఏదీ కుదరలేదని రెండు దేశాలు స్పష్టీకరించాయి. శాంతియుత ప్రయోజనాల కోసమే తమకు అణుశక్తి అవసరమని సౌదీ చెబుతూ వస్తోంది. 16 అణు రియాక్టర్లు నిర్మించాలన్న తన ప్రణాళికలను అది 2010లో ప్రకటించింది. అయితే ఈ అంశంపై పెద్ద పురోగతి మాత్రం లేదు. విశేషం ఏంటంటే అణ్వాయుధ వ్యాప్తి నిరోధక ఒప్పందం అడిషనల్ ప్రోటోకాల్ మీద సౌదీ అరేబియా నేటి వరకు సంతకాలు చేయలేదు. దీని ప్రకారం కట్టుదిట్టమైన అంతర్జాతీయ తనిఖీలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. చైనా సహకారంతో యురేనియం వెలికితీత కేంద్రాన్ని సౌదీ అరేబియా నిర్మించినట్టు 2020లో వాల్ స్ట్రీట్ జర్నల్ ఓ వార్తా కథనం ప్రచురించింది. అంతర్జాతీయ చట్టాల ప్రకారం ఈ చర్య అనుమతించదగ్గదే అయినప్పటికీ కూడా ఇది రెండు రకాల ప్రయోజనాలను అంటే అణు విద్యుత్పత్తి, అణ్వాయుధాల తయారీ కోసం ఉద్దేశించిందన్న అనుమానాలు మరింత బలపడ్డాయి. అవసరమైతే పాక్ అణు వార్ హెడ్లను మోసకెళ్లే విధంగానే తమ క్షిపణులను సౌదీ సిద్ధం చేస్తున్నట్టు 1988 నాటి పత్రాలు సూచిస్తున్నాయి. ప్రస్తుతం అణ్వాయుధాలు కలిగిన అతి కొద్ది ముస్లిం దేశాల్లో పాక్ ఒకటి. ఇరాన్ కనుక అణ్వాయుధాలను తయారు చేసే పక్షంలో సౌదీ అరేబియా కూడా పాక్ నుంచి అణు వార్ హెడ్స్ ను కొనుగోలు చేయటమో, వాటిని అప్పు లేదా అద్దె ప్రాతిపదికన తీసుకోవటమో చేస్తుందని నిపుణుల అంచనా.